చీమ మరియు మిడత. ఒక వేసవి కాలంలో మిడత రోజంతా సరదాగా పాటలు పాడుతూ ఆడుతూ గడిపేది. అది చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆనందంగా చూసేది. కానీ దాని పక్కనే ఒక చీమల సమూహం చాలా కష్టపడి పనిచేస్తూ ఉండేది. అవి భవిష్యత్తు కోసం ఆహారాన్ని సేకరిస్తూ తమ గూడును నిర్మించుకుంటున్నాయి. అయ్యో చీమల్లారా, మీరు ఎందుకు అంత కష్టపడుతున్నారు? జీవితం సరదాగా గడపడానికి ఉంది కదా అని మిడత చీమలను చూసి నవ్వింది. అయితే చీమలు మిడత మాటలను పట్టించుకోకుండా తమ పనిని కొనసాగించాయి. మిడత, నువ్వు కూడా ఇప్పుడు ఆహారాన్ని సేకరించాలి, లేకపోతే చలికాలంలో నీకు ఆకలి వేస్తుంది అని ఒక చీమ మిడతతో అంది. కానీ మిడత చీమల సలహాలను వినలేదు. అది వాటిని వెక్కిరించి పాటలు పాడుతూనే ఉంది. రోజులు గడిచాయి. వేసవి ముగిసి చలికాలం వచ్చింది. మిడతకు ఆకలి వేయడం మొదలైంది. తినడానికి ఏమీ దొరకలేదు. ఆకలితో వణుకుతున్న మిడత చీమల గూడు దగ్గరకు వెళ్ళి, చీమల్లారా, నాకు చాలా ఆకలిగా ఉంది, దయచేసి నాకు తినడానికి ఏదైనా ఇవ్వండి అని అడిగింది. చీమలు, మేము వేసవిలో చాలా కష్టపడి పనిచేశాం, కానీ నువ్వు మాత్రం పాటలు పాడుతూ గడిపావు. మాకు నీతో పంచుకోవడానికి ఏమీ లేదు అని చెప్పాయి. మిడత తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడింది. అది గతంలో తన సోమరితనం వల్ల ఇప్పుడు కష్టాలు పడుతోందని గ్రహించింది. నీతి: సోమరితనం మంచిది కాదు. కష్టపడి పనిచేస్తేనే మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే ప్రస్తుతానికి మాత్రమే కాదు, భవిష్యత్తు కోసం కూడా మనం ఆలోచించాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో ఉంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.